రాష్ట్రానికి భారీ వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. వాతావరణ కేంద్రం అలర్ట్ జారీ చేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. మరోవైపు ప్రాజెక్టులకు భారీగా వరద నీరు చేరడంతో నిండుకుండలా మారాయి. పలుచోట్ల జాతీయ రహదారులపైకి వరద నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. జూబ్లీహిల్స్, మాదాపూర్, రామంతపూర్, మలక్పేట్, సికింద్రాబాద్, చిలకలగూడ, మారేడ్పల్లి, నాంపల్లి, బషీర్బాగ్, హిమాయత్ నగర్, ముషీరాబాద్, కవాడిగూడ, దోమలగూడ, గచ్చిబౌలి, రాయదుర్గంలో వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షం కారణంగా వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వర్షాలు కురుస్తాయన్న సూచనల నేపథ్యంలో IT కంపెనీలు తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ఆదేశాలిచ్చారు. హైదరాబాద్లోని పాతబస్తీ పరిధి యాకుత్పురాలో మేకకు ఆహారం కోసం ఆకులు కోయడానికి వెళ్లిన గౌస్ అనే వ్యక్తి పట్టుతప్పి నాలాలో పడిపోయాడు. సమాచారం అందుకున్న హైడ్రా సిబ్బంది స్థానికుల సాయంతో ఆయనను కాపాడారు. ఖమ్మం జిల్లా మదిర నియోజకవర్గంలో భారీ వర్షం కురుస్తోంది. వరద నీరు రోడ్లపైకి చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కూసుమంచి మండలం జిళ్ల చెరువు గ్రామంలో అర్ధరాత్రి వర్ష బీభత్సం సృష్టించింది. రాత్రి 11 గంటల నుంచి సుమారు 3 గంటల వరకు విరామం లేకుండా వర్షం కురవడంతో గ్రామంలోని పెద్ద చెరువుకు భారీగా వరద నీరు పోటెత్తింది. సమీపంలోని ఇళ్లలోకి నీళ్లు చేరడంతో సామాగ్రి తడిసిపోయింది. మరోవైపు ఎగువ నుంచి భారీగా వరద జైలవ్వ చెరువుకు వస్తుండటంతో కట్ట తెగే అవకాశం ఉందని ఇరిగేషన్ పంచాయతీ అధికారులు కట్టకు గండిపెట్టి దిగువకు నీటిని విడుదల చేశారు. రెండు చెరువుల అలుగు ఉధృతంగా ప్రవహించడంతో సుమారు 100 ఎకరాలలో పంట పొలాలు నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఇన్ఛార్జ్ మంత్రులు, అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి జిల్లా కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. 3 రోజుల పాటు అన్ని శాఖల ఉద్యోగులకు సెలవులు రద్దు చేయాలని సీఎం ఆదేశించారు. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పాఠశాలల్లోనూ బుధ, గురువారాల్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని విద్యాశాఖ పేర్కొంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని ప్రాజెక్టులకు భారీగా వరద నీరు చేరుతోంది. నల్గొండ జిల్లాలోని నాగార్జునసాగర్ జలాశయం నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టులో 26 గేట్లు ఎత్తి నీరు విడుదల చేస్తున్నారు. జలాశయం వద్ద ఇన్ఫ్లో 2,28,601 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 2,47,986 క్యూసెక్కులుగా ఉంది. నాగార్జున సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 589.20 అడుగులుగా నమోదైంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.04 టీఎంసీలు కాగా ప్రస్తుతం 309.65 టీఎంసీలకు చేరింది.
మరోవైపు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రెడ్ అలర్ట్ జారీ అయింది. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్, హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కుమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. మూసీకి భారీగా వరద పెరుగుతోంది. దీంతో ముందు జాగ్రత్తగా మూసారాంబాగ్ బ్రిడ్జిని మూసివేశారు. బ్రిడ్జ్పై రాకపోకలను నిలిపివేశారు.